అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంటర్లింక్ అనే ఒక ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం. వాళ్ల ఎకోసిస్టమ్ ఎలా ఉంది, వాళ్ల ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, అన్నిటికన్నా ముఖ్యంగా కేవలం నమ్మకం అనే ఒక ఒకే ఒక్క కాన్సెప్ట్ మీద వాళ్ళొక మొత్తం నెట్వర్కును ఎలా కడుతున్నారో చూద్దాం. రండి, ఇక మొదలు పెడదాం. మనందరికీ తెలుసు, ఇప్పుడు క్రిప్టో మార్కెట్ పరిస్థితి అంత గొప్పగా ఏమీ లేదు. అన్నీ డౌన్లోనే ఉన్నాయి. బిట్కాయిన్ దగ్గర్నుంచి ప్రతి కాయిన్ ధర పడిపోయింది. ఇలాంటి టైంలో చూస్తే కొంచెం నిరాశగా అనిపించడం కామన్ కదా? కానీ అసల విషయమేంటంటే, చరిత్ర మనకేం చెప్తోందంటే, సరిగ్గా ఇలాంటి డౌన్ మార్కెట్స్లోనే అసలైన స్ట్రాంగ్ ప్రాజెక్ట్స్ పుడతాయి. మార్కెట్ గందరగోళమంతా తగ్గినప్పుడు భవిష్యత్తు కోసం గట్టి పునాదులు వేయటానికి ఇదే సరైన సమయం. మరి ఇంటర్లింక్ టీం వాళ్లు సరిగ్గా అదే పనిలో ఉన్నారు. సరే, ఇంతకీ ఈ ఇంటర్లింక్ వాళ్ల అసలు లక్ష్యమేంటి? ఇది ఏదో చిన్న ప్రాజెక్ట్ అస్సలు కాదు. వాళ్ల విజన్ చాలా అంటే చాలా పెద్దది. వాళ్ల మాటల్లోనే వినండి. వాళ్ల ITLX Exchange ఏకంగా బైనాన్స్తో పోటీపడాలట. అంతేకాదు, వాళ్ల InterLink Chain ఏకంగా సొలానా, ఇథీరియం లెవెల్కి వెళ్లాలట. ఆలోచించండి, ఇది ఎంత పెద్ద లక్ష్యమో. వాళ్ల ప్రాజెక్ట్ మీద వాళ్ళకి ఎంత నమ్మకముంటే ఇలాంటి మాటలంటారు? ఓకే, లక్ష్యమైతే చాలా పెద్దదిగా ఉంది. కానీ అసలు ఇది ఎలా సాధ్యం? మాటలు చెప్పడం వేరు, చేసి చూపించడం వేరు కదా. మరి వాళ్ళ ప్లాన్ ఏంటి? వాళ్ళ స్ట్రాటజీ ఏంటి? అసలు దీని వెనుకున్న టెక్నాలజీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఇంటర్లింక్ గేమ్ చేంజర్ బయటకొస్తుంది. అదే హ్యూమన్ ట్రస్ట్ లేయర్. వినడానికి సింపుల్గా ఉన్నా ఇది వాళ్ళ మొత్తం ఎకోసిస్టమ్కి ఒక బ్యాక్బోన్ లాంటిది. అసలు ఈ ట్రస్ట్ లేయర్ ఎందుకు ఇంత ముఖ్యం? దానికి మనం ముందు వెబ్ త్రీలో ఉన్న ఒక పెద్ద ప్రాబ్లంని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఏ యాప్ వాడాలన్నా దానికి సెపరేట్గా వెరిఫై చేసుకోవాలి. ఇది మనకే కాదు, యాప్స్ తయారు చేసే డెవలపర్స్కి కూడా పెద్ద తలనొప్పి. ప్రతిసారీ మొదటి నుంచి నమ్మకాన్ని సంపాదించుకోవాలి. ఈ సమస్యకి ఇంటర్లింక్ ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ సొల్యూషన్తో వచ్చింది. అదే ఈ మూడు లేయర్ సిస్టమ్. ఇక్కడ చూడండి, అందరికంటే కింద ఫౌండేషన్గా ఉంది హ్యూమన్ ట్రస్ట్ లేయర్. దానిపైన డెవలపర్ లేయర్, ఆ తర్వాత మినీ యాప్ మార్కెట్ ప్లేస్. అంటే ఇక్కడ నమ్మకం అనేది ఏదో తర్వాత యాడ్ చేసే ఫీచర్ కాదు, అది నెట్వర్క్ డిఎన్ఏలోనే కలిసిపోయి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే, హ్యూమన్ ట్రస్ట్ లేయర్ అంటే ఏంటంటే, యూజర్లందరూ ముందే వెరిఫై అయి ఉంటారు. దీనివల్ల లాభమేంటంటే, ఈ నెట్వర్క్ మీద ఏ యాప్ కట్టినా సరే దానికి ఆ నమ్మకం ఆటోమేటిక్గా వారసత్వంగా వచ్చేస్తుంది. మళ్లీ మొదట్నుంచి కష్టపడక్కర్లేదు.
సరే, థియరీ బాగుంది. కానీ ప్రాక్టికల్గా దీనివల్ల లాభమేంటి? ఈ ట్రస్ట్ లేయర్ వల్ల వచ్చే అతి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే, మినీ యాప్స్ చాలా అంటే చాలా ఫాస్ట్గా డెవలప్ అవ్వగలవు. ఒక్కసారి ఆలోచించండి, డెవలపర్లు ప్రతి యాప్కి సపరేటుగా వెరిఫికేషన్ సిస్టమ్స్ కట్టాల్సిన పని లేదు. అలాగే యూజర్స్ కూడా పదే పదే ఆ వెరిఫికేషన్ ప్రాసెసులతో విసిగిపోవాల్సిన అవసరం లేదు. ఎంత బావుంటుంది కదా! అంత ఫాస్ట్, అంత ఈజీ. సో మేజర్గా మూడు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, డెవలపర్స్ ఈ వెరిఫికేషన్ తలనొప్పిని పక్కన పెట్టి మంచి ఫీచర్స్ మీద ఫోకస్ చేయొచ్చు. రెండు, యూజర్స్ ఒక్క క్లిక్తో ఏ యాప్లోకైనా ఎంటర్ అవ్వచ్చు. ఇక మూడు, ఇది చాలా ఇంపార్టెంట్, ఒక యాప్లో సంపాదించిన నమ్మకం ఆటోమేటిక్గా ఆ ఎకోసిస్టంలోని అన్ని యాప్స్కి వర్తిస్తుంది. వండర్ఫుల్ కదా? అయితే ఇంటర్లింక్ ఇన్నోవేషన్ ఇక్కడ్తో ఆగిపోలేదు. వాళ్ళు ఎన్ఎఫ్టీలని చూసే పద్ధతినే మార్చేస్తున్నారు. ఎన్ఎఫ్టీలంటే కేవలం డిజిటల్ బొమ్మలు కాదు, అంతకన్నా చాలా ఎక్కువ అని చూపిస్తున్నారు. సాధారణంగా మన క్రిప్టో వ్యాలెట్స్లో ఎన్ఎఫ్టీలు ఎలా కనిపిస్తాయి? జస్ట్ ఒక బొమ్మలాగా, ఒక ఆర్ట్ గ్యాలరీలో పెట్టినట్టు. కానీ ITLX వ్యాలెట్లో అలా కాదు. ప్రతి ఎన్ఎఫ్టీని ఒక ఫైనాన్షియల్ అసెట్గా, అంటే పూర్తి డేటాతో ఉన్న ఒక ఆర్థిక ఆస్తిగా చూపిస్తారు. తేడా చాలా పెద్దది. ఈ తేడా ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. మామూలు వ్యాలెట్స్ ఎన్ఎఫ్టీని జస్ట్ ఒక ఇమేజ్లా చూపిస్తాయి. కానీ ITLX Wallet దాని పూర్తి మెటాడేటాని చూపిస్తుంది. అంటే దాని ఐడి ఏంటి, కాంట్రాక్ట్ ఏంటి, ఏ నెట్వర్క్కి చెందింది, అన్నీ. అంతేకాదు, సెక్యూరిటీ కూడా. మనం టోకెన్స్ పంపినంత సెక్యూరిటీతో ఎన్ఎఫ్టీలను కూడా పంపొచ్చు. సో ఫైనల్గా చెప్పాలంటే, ఐటీఎల్ఎక్స్లో ప్రతి ఎన్ఎఫ్టీకి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. దాన్ని ఇండెక్స్ చేయొచ్చు, దాన్ని పూర్తిగా వెరిఫై చేయొచ్చు. దాన్ని ఎప్పుడూ ఓజ్ ఇదొక బొమ్మే కదా అని సింపుల్గా తీసిపారేరు. దీనివల్ల డిజిటల్ అసెట్స్ మేనేజ్మెంట్లో ఒక క్లారిటీ, ఒక ప్రెసిషన్ వస్తుంది. సరే, టెక్నాలజీ అనంతా బాగానే ఉంది. కానీ ఎంత మంచి టెక్నాలజీ అయినా సరే, దాని వెనుక ఒక స్ట్రాంగ్ కమ్యూనిటీ లేకపోతే వేస్ట్. ఇంటర్లింక్కి ఈ విషయం చాలా బాగా తెలుసు. ఇక్కడ ఒక మరాఠీ సామెత ఉంది, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ముఖ్యంగా ఇలాంటి మార్కెట్ టైంలో. ధీరే ధీరే రే మనా, అంటే ఓ మనసా, కొంచెం ఓపిక పట్టు అని. తొందరపడితే ఏదీ సాధించలేం. లాంగ్ టర్మ్ విజన్, పేషెన్స్ ఇవే ఇక్కడ ముఖ్యం. అంత పెద్ద లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఒక్క టీం కష్టపడితే సరిపోదు. కమ్యూనిటీ కూడా అంతే యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. ఇది అందరూ కలిసి చేయాల్సిన ప్రయాణం.
ఇంతకీ కమ్యూనిటీ ఏం చేయాలి? వాళ్ళు కేవలం ఇన్వెస్టర్స్ మాత్రమే కాదు, వాళ్లే బిల్డర్స్ కూడా. వాళ్ళు యాప్స్ వాడాలి, కొత్త ఫీచర్స్ టెస్ట్ చేయాలి, ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఇలా వాళ్ళు చేసే ప్రతి చిన్న పని నెట్వర్క్ని మరింత బలంగా తయారుచేస్తోంది. ఈ కొలాబరేషన్ ఇప్పటికే మొదలైపోయింది ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ చూడండి, హిందీ, ఇండోనేషియన్ భాషల్లో కమ్యూనిటీ కంటెంట్ క్రియేట్ చేస్తోంది. అంటే ఇంటర్లింక్ అనేది ఏదో ఒక దేశానికో ప్రాంతానికో సంబంధించిన ప్రాజెక్ట్ కాదు, ఇదొక గ్లోబల్ మూవ్మెంట్. చూశారు కదా, ఇంటర్లింక్ వాళ్ల విజన్ ఏంటో, వాళ్ల దారి ఏంటో చాలా క్లియర్గా ఉంది. వాళ్ళొక కొత్త డిజిటల్ ప్రపంచానికి కావాల్సిన ఒక గట్టి పునాది వేస్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ఈ భవిష్యత్తు నిర్మాణంలో పాల్పంచుకునేది ఎవరు? ఈ జర్నీలో చేయి కలిపేది ఎవరు? ఆలోచించండి. ధన్యవాదాలు.